Why not 175 అని డాంబికాలు ప్రదర్శిస్తున్న వైసీపీ అధినేత జగన్కు బిగ్ షాక్ తగిలింది. ఫేక్ సర్వేలతో మసిపూసి మారేడుకాయ చేస్తున్న జగన్కు అసలు సిసలైన సర్వే గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. గత ఎన్నికల్లో 100% నిజమైన ఆత్మసాక్షి సర్వే ఇప్పుడు వచ్చే ఎన్నికలపై సర్వే ఫలితాలను బహిర్గతం చేసింది. ఈ మేరకు వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు తమ సర్వే ఫలితాల ద్వారా వెల్లడించింది. హైదరాబాద్ వేదికగా పనిచేస్తున్న Indian political survey and strategy team ఏపీలోని అన్ని ప్రాంతాల్లో శాంపిళ్లు సేకరించి సర్వే నిర్వహించింది. ఈ మేరకు ఆత్మసాక్షి సర్వే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆత్మసాక్షి సర్వే 3-4 రకాలుగా నిర్వహించింది. tdp, వైసీపీ, జనసేన సర్వేరుగా పోటీ చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయి? tdp జనసేన కూటమిగా పోటీ చేస్తే ఎలా ఉంటాయి? tdp జనసేన బీజేపీ కూటమిగా పోటీ చేస్తే ఎలా ఉంటాయి? tdp జనసేన లెఫ్ట్ పార్టీలు కూటమిగా పోటీ చేస్తే ఎలా ఉంటాయి అన్న ప్రతిపాదికన ఆత్మసాక్షి సర్వే వివరాలను ప్రకటించింది. ఆప్షన్ 1 ప్రకారం tdp, వైసీపీ, జనసేన వేర్వేరుగా పోటీ చేస్తే tdpకి 86, వైసీపీకి 68, జనసేనకు 6 సీట్లు వస్తాయని స్పష్టం చేసింది. 15 స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉంటుంది. అయితే వీటిలో వైసీపీ 9, tdp 6 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని తెలిపింది. ఆప్షన్ 2 ప్రకారం చూస్తే tdp జనసేన కూటమిగా పోటీ చేస్తే tdpకి 95 సీట్లు, జనసేనకు 13 సీట్లు వస్తాయని, అప్పుడు వైసీపీ 60 సీట్లను మాత్రమే పరిమితం అవుతుందని అంచనా వేసింది. 7 స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉంటుందని తెలిపింది. tdp జనసేన కలిసి పోటీ చేస్తే అధికారంలోకి రావడం ఖాయమని ఆత్మసాక్షి సర్వే స్పష్టం చేసింది. ఆప్షన్ 3 ప్రకారం tdp జనసేన బీజేపీ కూటమిగా పోటీ చేస్తే వైసీపీ లాభపడుతుందని ఆత్మసాక్షి సర్వే వెల్లడించింది. ఈ మేరకు tdp జనసేన బీజేపీ కూటమికి 70 నుంచి 75 సీట్లు మాత్రమే వస్తాయని, వైసీపీకి 98 నుంచి 100 సీట్లు వస్తాయని స్పష్టం చేసింది. 7 స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉంటుందని అంచనా వేసింది. ఆప్షన్ 4 ప్రకారం tdp జనసేన లెఫ్ట్ పార్టీలు కూటమిగా పోటీ చేస్తే అత్యధిక స్థానాలు గెలుస్తుందని ఆత్మసాక్షి సర్వే స్పష్టం చేసింది. వీరి కూటమికి 115 నుంచి 122 సీట్లు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. వైసీపీ 56 నుంచి 58 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందని తెలిపింది. 4 స్థానాల్లో మాత్రం పోటాపోటీ ఉంటుందని తెలిపింది. కాగా 2019 ఎన్నికల్లో ఆత్మసాక్షి సర్వే అక్షరాల 95% నిజమైంది. వైసీపీ 139 నుంచి 142 స్థానాల్లో విజయం సాధిస్తుందని, tdp 22 నుంచి 28 స్థానాలకు పరిమితం అవుతుందని, జనసేనకు 2 సీట్లు మాత్రమే వస్తాయని గతంలో సర్వేలో వెల్లడించింది. వాస్తవ ఫలితాల ప్రకారం వైసీపీ 151, టీడీపీకి 23 సీట్లు రాగా జనసేన ఒక్కచోట మాత్రమే విజయం సాధించింది. అంగళ్ళు కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులపై జోక్యం చేసుకునేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. అంగళ్ళు ఘటనలో తెలుగుదేశం నేతలపై పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. విచారణ అనంతరం తెలుగుదేశం నేతలకు బెయిల్ మంజూరు చేస్తూ ఇటీవల హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో 6 వేరువేరు పిటిషన్లు రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసింది. టీడీపీ నేతలు దేవినేని ఉమామహేశ్వరరావు, చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లాబాబు, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిలకు మంజూరు చేసిన బెయిల్ రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. చల్లాబాబుకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం 4 పిటిషన్లు దాఖలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్పై జస్టిస్ అనిరుద్ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం పలు అనుమానాలు వ్యక్తం చేసింది. ఘటన జరిగిన 4 రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేయడంపై సర్వోన్నత న్యాయస్థానం అభ్యంతరం తెలిపింది. భద్రత కల్పించే పోలీసులే సాక్షులుగా ఎఫ్ఐఆర్ ఏంటని ధర్మాసనం ప్రశ్నించింది. పోలీసుల అధికారులు గాయపడ్డారని, ఓ కానిస్టేబుల్ ఫిర్యాదుదారుగా ఉన్నారని ఏపీ ప్రభుత్వం తరఫు న్యాయవాది తెలిపారు. పోలీసులే ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీసులే సాక్షులుగా ఉంటారా అని ధర్మాసనం ప్రశ్నించింది. హైకోర్టు బెయిల్ ఇచ్చింది కాబట్టి దానిలో జోక్యం చేసుకోవడానికి ఏమీ లేదని ధర్మాసనం పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన 6 వేర్వేరు పిటిషన్లను ధర్మాసనం కొట్టేసింది. ఇదే విధంగా చంద్రబాబు మీద ఉన్న కేసులన్నీ కొట్టేస్తారని, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేనాని గెలిపించి అద్భుత తీర్పు ఇవ్వబోతున్నారని, రాక్షస పాలనని తిప్పికొట్టబోతున్నారని టీడీపీ జనసేన అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.